అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన కొత్త అనుభవం అనే కథను విందాం. ఈ కథ మార్చి 1986 చందమామలో ప్రచురింపబడింది. నీలవల్లి గ్రామానికి నిర్గుణానందుడనే స్వాముల వారు శిష్య సమేతంగా వచ్చాడు. ఆయన దర్శనానికి అనేక మంది భక్తులు వచ్చారు. నిర్గుణానందుడు భక్తితత్వం గురించి, వైరాగ్యం గురించి చాలాసేపు ప్రబోధం చేశాడు. తరువాత భక్తుల్లో కొందరు తాము ఎదుర్కొంటున్న సమస్యలను ఆయనకు నివేదించారు. నిర్గుణానందుడు అయిష్టంగా తలాడిస్తూ, ఇవన్నీ అతి స్వల్ప సమస్యలు, వీటి విషయంలోనే మీరింతగా దిగాలు పడిపోతే పెద్ద సమస్యలు ఎదురైనప్పుడు పూర్తిగా మతులు పోగొట్టుకుంటారు అని సర్ది చెప్పి పంపించి వేశాడు. తమను ఎంతగానో కలవరిస్తున్న సమస్యలను అతి చిన్నవంటూ స్వాముల వారు మాట్లాడటం భక్తులలో చాలా మందికి ఆశ్చర్యం కలిగించింది. ఇదంతా గమనించిన గ్రామాధికారి శివగంగప్ప వాళ్లతో, మీరు స్వాముల వారికి నివేదించుకున్నవన్నీ అతి స్వల్పమైన ఈతి బాధలు, ఏమైనా ఆధ్యాత్మిక సమస్యల్లాంటివైతే వారు తప్పక పరిష్కార మార్గాలు చెప్పేవారు అన్నాడు. భక్తులకు ఆ మాటల్లో వాస్తవం ఉన్నట్టు కనిపించింది. కానీ వాళ్లలో ఎవరికీ సామాన్య సమస్యలు తప్ప మరేం లేవు. నిర్గుణానందుడు మరి 2 రోజుల పాటు గ్రామస్తులకు ధర్మోపన్యాసాలు వినిపించాడు. మూడవ నాటి రాత్రి శివగంగప్ప ఆయనకు శిష్యులకు తన ఇంట ఆతిథ్యం ఏర్పాటు చేశాడు. భోజనానంతరం గురు శిష్యులందరికీ శివగంగప్ప తగిన విధంగా తన ఇంటనే పడకలు ఏర్పాటు చేసి నిర్గుణానందుడు నిద్రించే చోట దోమతెర కట్టించాడు. అయితే తెల్లవారాక నిర్గుణానందుడు కళ్ళు నిద్రలేక ఎర్రబారటం, కొంచెం విసుగుదలతో ఉండటం గమనించిన శివగంగప్ప ఆయనను, స్వామి, తమకు రాత్రి సరిగా నిద్ర పట్టిందా అని అడిగాడు. నిద్ర పట్టడమా? దోమల బాధలో కంటి మీద రెప్ప వాలలేదు అన్నాడు నిర్గుణానందుడు. ఆ జవాబు విని శివగంగప్ప ఎంతో వినయంగా, స్వామి, తమకు తెలియనిదేముంది, ఈ ఋతువులో కీటకాల బాధ, అందున ఈ ప్రాంతాల దోమల బాధ అధికం, అందుకనే తమకు దోమతెర ఏర్పాటు చేశాను అన్నాడు. ఎంత దోమతెర ఉంటేనేం, లోపలికి ఎలాగో ప్రవేశించిన చిన్న దోమ చాలదా తెల్లవార్లు కునుకు పట్టకుండా చేయడానికి అన్నాడు నిర్గుణానందుడు. శివగంగప్ప అమాయకంగా ముఖం పెట్టి, అంత చిన్న దోమ తమలాంటి జ్ఞానుల్ని అంతగా బాధించటం ఆశ్చర్యంగా ఉన్నది. తమరు క్షమిస్తే నిన్న తమ భక్తులు నివేదించుకున్న సమస్యలు ఇంతకన్నా చాలా కఠినమైనవిగా కనబడుతున్నవి అన్నాడు. ఆ మాటలతో నిర్గుణానందుడికి తన పొరపాటు తెలిసి వచ్చింది. మనిషిని పట్టి పీడించే ఈతి బాధలు కేవలం ధర్మోపదేశాలతో సమసిపోవు, వాటికి పరిష్కార మార్గాలు సూచించాలి. ఆనాటి సాయంకాలమే నిర్గుణానందుడు భక్తులందరినీ సమావేశపరిచి వారి సమస్యల పరిష్కారానికి తగు మార్గాలు చూసి అందరినీ తృప్తిపరిచాడు. 2 రోజుల తరువాత ఆయన మరొక గ్రామానికి పోతూ శివగంగప్పతో, ఆ రాత్రి ఆ చిన్న దోమ నాకు ఒక కొత్త అనుభవాన్ని కలిగించింది. లోకంలో మనిషి తానున్న స్థానానికి అనుగుణంగా అతడి సమస్యల రూపం మారుతూ ఉంటుంది, అంతేగాని సమస్యల్లో పెద్ద చిన్నవంటూ లేవు అని అతన్ని ఆశీర్వదించాడు.
ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.